నమస్తే, welcome to ZB9 news. Telangana రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ విసి అండ్ ఎండి సజ్జనార్ ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న టీఆర్సీ ఉద్యోగుల వనభోజనాల కార్యక్రమంలో భాగంగా గోదావరిఖని డిపోలో డిపో మేనేజర్ నాగభూషణం ఆధ్వర్యంలో వనభోజనాల కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డిపో ఆవరణలో ఉద్యోగులకు ఆటల పోటీలు నిర్వహించారు. ఉద్యోగస్తులు టీమ్ స్పిరిట్ తో ఉత్సాహంగా పాల్గొన్నారు. ప్రతిభ చూపిన వారికి ప్రోత్సాహకాలు అందించారు. ఈ కార్యక్రమంలో సత్యనారాయణ, గీతాకృష్ణ, సంధ్యారాణి తదితరులు పాల్గొన్నారు.
చేయాలి కొంచెం.
రెండు నిమిషాలు ఉంది.
మరి రాష్ట్ర వ్యాప్తంగా మన VC and MD Shri Sajjanar గారి ఆదేశాల ప్రకారం వనభోజనాల కార్యక్రమం కండక్ట్ చేస్తున్నాం. మరి వనభోజనాలు అంటూ బయటికి వెళ్తే మళ్ళీ ప్రజలకు ఇన్కన్వీనియన్స్ కాకుండా ఆ వనభోజనాల పేరుతో డిపోలోనే మేము భోజన కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటున్నాం. మరి ఈ సందర్భంగా మరి డిఎం గారి ఆధ్వర్యంలో స్పోర్ట్స్ అవన్నీ కొన్ని కార్యక్రమాలు పెట్టి అందరిని ఇన్వాల్వ్ చేస్తూ భోజన కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటున్నాం. మరి ఈరోజు ఈ కబడ్డీ టీంలో రెండు టీంలు కూడా చాలా స్పోర్టివ్గా పార్టిసిపేట్ చేసినాయి. మరి ఆ ఏజ్ అవన్నీ మర్చిపోయి మళ్ళీ చిన్నపిల్లలాగా ఆ స్పిరిట్తో చేశారు. మరి పాల్గొన్న వాళ్ళందరినీ కూడా పేరు పేరున అభినందిస్తున్నాను. మరి ఈ కార్యక్రమం మిగతా కార్యక్రమాలు కూడా అందరూ పార్టిసిపేట్ చేసి విజయవంతం చేయాలని, ఈ భోజన కార్యక్రమాలు కూడా అందరూ పాల్గొనాలని మీ అందరినీ కోరడమైంది. ఇదంతా కూడా మీలో టీమ్ స్పిరిట్ డెవలప్ కావడం కొరకు మరి దాని కొరకు ఇది ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో మన పీఈటీ గారు, పేరు సార్ మీది? లక్ష్మణ్ గారు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారికి కూడా అభినందించడం జరిగింది. Thank you.